హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే పసుపు కుంకుమ అయితే రెడీ చేసుకుంటున్నామన్నమాట. ఎప్పుడు కూడా నేను ఊరు నుండే తెచ్చుకునేదాన్నండి, అంటే మా అమ్మ నాకు చేసి ఇచ్చేదన్నమాట. అలాంటిది ఇప్పుడు కుంకుమ అయితే ఇంట్లో లేదు, అయిపోయింది. నేను కూడా ఈ మధ్యన అయితే ఊరు వెళ్ళట్లేదు కదా, ఇంకా తెచ్చుకోవడం అయితే కుదరలేదు, అవ్వలేదు. ఇంక ఇప్పుడైతే పూజలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా కుంకుమ అయితే అయిపోయింది. ఇంకా బయట కుంకుమ అస్సలు కొనుక్కునేది అసలు వాడలేమండి, ఎందుకంటే అది అంత కలరే ఉంటుంది, ఇంకా ఎంత బాగోదు కూడా. ఇంకా అలా అని చెప్పేసి మొన్ననే పసుపు అయితే ఆడించాం కదా, ఇంకా పసుపు ఉందని చెప్పేసి ఇంకా పసుపులో చూసారు కదా కొంచెం కలరు, కొంచెం జవాది పౌడర్, కొంచెం పచ్చకర్పూరం అయితే దాంట్లో వేసామన్నమాట. ఇంతకుముందు సన్ని మీద ఇలా వేసి నూరేవాళ్ళండి, నూరితే మంచి కలర్ వచ్చేంత వరకు అయితే నూరేసి చేసేవాళ్ళు పసుపు ఊర్లో అనమాట. ఇప్పుడు సన్నీళ్ళు కూడా లేవు కాబట్టి ఇంకా ఇలా మిక్సీలోనే వేసేస్తున్నారు. ఇంకా ఇలా మిక్సీలో వేసేసామనుకోండి మంచిగా కుంకుమ బాగానే వస్తుంది. ఇలా వేసి తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత ఒక్కసారి రాదు కలరు, ఇంకా అలాగ తిప్పుతూ ఉంటే వస్తుంది. అలానేసి కలరు దాంట్లో ఎక్కువగా వేయకూడదు, కొంచెమే వేయాలి. సో చూసారు కదా కుంకుమ అయితే రెడీ అయిపోయింది అనమాట, పసుపు కుంకుమ. ఇక్కడ చూసారు కదా, ఇంకా వేయాలన్నమాట. ఇలా రాకపోతే మళ్ళీ ఒకసారి రెండు మూడు సార్లు అలా చేసామనుకోండి మంచి కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట పసుపు కుంకుమ. సో మేము ఎప్పుడు పూజలకు కానీ ఇంకా పెట్టుకోవడానికి కానీ ఈ పసుపు కుంకుమే వాడతామన్నమాట. సో చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉంటుందో, బాగుంటుంది కదా. సో ఇప్పుడు కుంకుమ రెడీ అయిన తర్వాత ఎప్పుడు కూడా మనం నుదుట పెట్టుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత ఇంకా మనం అనేది వాడడం అనేది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నేనైతే నుదుటిన చిన్న బొట్టు అయితే మళ్ళీ పెట్టుకుంటాను చూడండి. ఆల్రెడీ పెట్టుకున్నాను, మళ్ళీ కూడా పెట్టుకున్నాను అనమాట. మా అమ్మ అలా పెట్టుకోవడం అనేది. సో వీడియో అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.